ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. జై మాతాజీ. ధన వైభవాల దేవత అయిన కుబేర మహారాజ్ కి జై, మహాలక్ష్మికి జై. స్నేహితులారా, ఈ రోజు నేను మీ అందరినీ పెద్ద చిరునవ్వుతో ఈ వీడియోలోకి ఆహ్వానిస్తున్నాను. దయచేసి మీ హృదయంలోని ఏ బాధను, కష్టాన్ని అణిచిపెట్టుకోకండి. మీరు ప్రస్తుతం సుఖంగా ఉన్నారా లేక దుఃఖంతో ఉన్నారా అనే విషయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలా చేయడం వల్ల మీ కష్టాలు కూడా తొలగిపోయే అవకాశాలు కూడా ఏర్పడతాయి. చూడండి స్నేహితులారా, ఇప్పుడు మీరు మీ ధైర్యాన్ని బలంగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలోకి ఒక చాలా కఠినమైన మలుపు అడుగు పెట్టబోతుంది. అవును, ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పటి వరకు సజీవంగా బలంగా ఉన్న ఒక బంధంపై చెడు దృష్టి పడబోతుంది. కానీ ఆ బంధంలో ఇప్పుడు అకస్మాత్తుగా సమయం ప్రభావం వల్ల బీటలు అనగా చీలికలు ఏర్పడబోతున్నాయి. ఒకప్పుడు మీరు తమ వారని పిలిచి వారిపై గాఢమైన ప్రేమను పెంచుకున్న వ్యక్తులపై కూడా ఇప్పుడు మీకు ద్వేషం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎప్పుడు ఊహించని విధంగా కొన్ని సంఘటనలు జరగవచ్చు. స్నేహితులారా, ఈ సమాచారం విని మీరు అస్సలు బాధపడకండి. మిమ్మల్ని దుఃఖపెట్టడానికి నేను ఈ వీడియో తీసుకురాలేదు. మీ జీవితంలో అంతా శుభప్రదంగా మరియు సురక్షితంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే ఈ వీడియో మీ జీవితానికి ఒక గొప్ప వరంగా మరి సహాయం చేసే కొత్త అనుభవంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనిషి తీవ్రమైన కోపంతో వచ్చి మన జీవితాన్ని క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టే పనులు చేస్తాడు. కోపం ఎప్పుడు విభేదాలకు మరియు నష్టానికే కారణమవుతుంది. మీరు చాలా మంచి సమయానికి ఈ వీడియో చూడడం ప్రారంభించారు అని నేను మీకు దృఢంగా చెప్పగలను. ఇంకా ఏమీ చెడిపోలేదు, అంతా సురక్షితమైన స్థితిలోనే ఉంటుంది. మీరు కొంత సమయం కేటాయించి మీ ఇంటిలోని ఏకాంత ప్రదేశంలో కూర్చొని ఈ ముఖ్యమైన సమాచారాన్ని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఆ తరువాత మీ సందేహాలన్నిటికీ జవాబైతే లభిస్తాయి. అవును స్నేహితులారా, ఎందుకంటే మొట్టమొదటిసారిగా మన కుబేర మహారాజ్ ఇతర రాశులను విడిచిపెట్టి ప్రత్యేకంగా మీ తులారాశిలో కొలువై ఉన్నారు. అంటే ఆయన మీపై ప్రసన్నంగా ఉన్నారనమాట. మీ జీవితంలో అంత మంచి జరగాలని, ఎప్పుడు చెడు జరగకూడదని ఆ భగవంతుడు కూడా బలంగా కోరుకుంటున్నారు. మరియు స్నేహితులారా, మీరు మాత్రం నిర్లక్ష్యం చేయకండి. లేదంటే మీ నిర్లక్ష్యం మీకు చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించేలా చేస్తుంది. అలాగే మీరు కుబేర మహారాజు యొక్క ధనం, సంపద మరియు ఆయన ఆశీర్వాదం పొందాలనుకుంటే ఈ వీడియోను తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత, జై కుబేర మహారాజ్, జై లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అప్పుడు చూడండి మీ జీవితం మొత్తం ఎలా మెరుగుపడుతుందో. ఈ ప్రపంచాన్ని మీరు నమ్మకపోయినా పరమాత్మపై మీరు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచండి. అప్పుడు మీకు ఏమేమి లభిస్తాయో మీరే చూస్తారు. చూడండి స్నేహితులారా, రాబోయే తదుపరి ఇరవై నాలుగు గంటలలో చాలా భయంకరమైన సమస్యలు తలెత్తే అవకాశమైతే ఉన్నాయి. పోరాటం, గొడవ, కోపం చూపించడం మరియు చిన్న మాటను పెద్దగా చేయడం వంటి ప్రతికూల పరిస్థితులన్నిటికీ మీరు దూరంగా ఉండాలి. నేను అస్సలు జోక్ చేయడం లేదు. నేను మీకు సత్యాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మీకు ఎక్కడైతే వాతావరణం చెడిపోయినట్లు కనిపిస్తుందో ఆ ప్రదేశం నుండి మీరు మాత్రం చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే మన జీవితంలో ఏదైనా వస్తువు లేదా ఏదైనా మనిషి మన నుండి దూరమైనప్పుడు మనకు చాలా బాధ కలుగుతుందని మీకు కూడా తెలుసు. బంధాలు కళ్ల ముందే తెగిపోతే కళ్లల్లో నీరు నిండిపోతుంది. అందుకే స్నేహితులారా, మీరు మీ కర్తవ్యాన్ని అనగా బాధ్యతను నిర్వర్తించండి. ఆ తర్వాత మీరు దేని గురించి బాధపడకండి. అంతా కుబేర మహారాజుపై వదిలేయండి. ఆయన మీ సంతోషాన్ని ఏ వస్తువును మీ నుండి దూరం చేయనివ్వరు. మరియు స్నేహితులారా, ఈ రోజు అత్యంత శుభవార్త ఏమిటంటే మన కుబేర మహారాజ్ ఇతర రాశుల వారిని విస్మరించి మొదటిగా మీ రాశిలో కొలువై ఉన్నారు. ఎందుకంటే మీకు సహాయం చేయడం అత్యంత అవసరం కాబట్టి ఇప్పుడు ఆయన మీకు సహాయం చేయబోతున్నారు. ఈ సంఘటనపై మీరు ఏమనుకుంటున్నారు, ఎలాంటి ప్రశ్నలు వేయాలనుకుంటున్నారు అనేది మీకే తెలుసు. మీతో ఇలా ఏమీ జరగదు అని మీరు అనుకుంటే అది చాలా మంచి విషయం. మీతో అలా జరగకూడదు కూడా. ఎందుకంటే వచ్చిన సమాచారాన్ని మనం విస్మరించలేము కదా. మనం దానిని ఎదుర్కోవాలి మరియు ఆపాలి. లేదంటే ఎవరితోనైనా విభేదం ఏర్పడవచ్చు లేదా అనవసరమైన గందరగోళం జరగవచ్చు. ఈ రోజుల్లో గొడవలు జరగడం వల్ల నష్టం మరియు సమయం వృధా తప్ప మరొకటి ఉండదు. ఒక వ్యక్తి మరొక వ్యక్తి నుండి దూరం అవుతాడు. కొన్నిసార్లు మీతో ఇలా జరిగి ఉంటుందని మరియు మీరు చాలా విషయాలను కోల్పోయి ఉంటారని మీరు కూడా గమనించే ఉంటారు. తరచుగా స్నేహితులారా, మనిషి మెదడులో అపార్థం ఏర్పడితే మనం అన్నిటినీ పాడు చేసే పనులే చేస్తాము. కానీ ఈ రోజు మీరు అపార్థాలకి బలి కాకూడదు. మీ సమస్యను పెంచే ఎలాంటి పనిని మీరు చేయకూడదు. రాబోయే ఇరవై నాలుగు గంటలను మన జీవితంలో నైపుణ్యంతో జీవించాలి. ఇతరుల పొగడ్తలు, తీయని మాటలపై మన దృష్టి పెట్టకూడదు. ఎవరైనా మీకు సలహా ఇస్తుంటే ఆ సలహాను మీరు తిరస్కరించండి. దానిని అస్సలు నమ్మకండి. మీరు ఎంత వీలైతే అంతవరకు ఈ రోజు మీ హృదయం చెప్పే మాటే వినాలి మరియు మీ సొంత నిర్ణయాలతో ప్రతి పనిని పూర్తి చేయాలి. ప్రతి చోట సురక్షితంగా ఉండాలి. ఎందుకంటే ఏ మనిషి తన హృదయం చెప్పే మాటను ఎక్కువగా వింటాడో అతను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడని చెప్పబడింది. ఎందుకంటే అతను తనతో తానే యజమానిగా ఉంటాడు కాబట్టి మనం యజమానిగా ఉండాలి కూడా. ఈ కలియుగపు సలహాలు తీసుకొని మనం సమయాన్ని వృధా చేయవలసిన అవసరమైతే లేదు.
ఎందుకంటే ఈ రోజులలో ఈ కలియుగం పూర్తిగా మారిపోయింది. ఇక్కడ మీరు విజయవంతం కావడానికి ఎవరు సలహా ఇవ్వరు, కానీ విఫలం కావడానికి మాత్రమే సలహా ఇస్తూ ఉంటారు. అందుకే మీరు మీ మనసు చెప్పినట్లుగా ఎంత వింటే అంత ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ మాట నూటికి నూరు శాతం ఖచ్చితమని నేను వాగ్దానం చేస్తున్నాను. మరియు రాబోయే తదుపరి ఇరవై నాలుగు గంటలలో మీకు మన కుబేర మహారాజు నుండి కొన్ని శుభవార్తలు కూడా అందుతాయి. ఆ శుభవార్తల గురించి మేము మీకు స్పష్టంగా తెలియజేస్తాము. అంతేకాకుండా మీరు కొన్ని విషయాలపై అత్యవసరంగా దృష్టి పెట్టాలి. ఇప్పుడు మీ రాశి కొన్ని కొత్త విషయాలను తెలియజేస్తుంది, వాటిని స్వీకరిద్దాం. నా ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మీరు చాలా పెద్ద గందరగోళం నుండి విముక్తి పొందబోతున్నారని మేము మీకు తెలియజేస్తున్నాము. మీ జీవితంలో సంవత్సరాలుగా నడుస్తున్న మరి మీరు చూస్తూ వస్తున్న గందరగోళ పరిస్థితి నుండి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అందరికీ విముక్తి అయితే లభిస్తుంది. ఇది చూసి మీ కళ్ళల్లో ఒక ప్రత్యేకమైన సంతోషం కూడా కనిపిస్తుంది. స్నేహితులారా, ఇంట్లో ఎప్పుడు గొడవలు, పోరాటాలు జరుగుతూనే ఉండడం అసలు మంచిది కాదు. ఎందుకంటే ఇది చాలా ప్రతికూలకమైన విషయం. దీనివల్ల మన ఇంట్లో కలహాలు పెరిగి మన ఇంటి ధనవృద్ధి నెమ్మదిగా నాశనం కావడం ప్రారంభమవుతుంది. జీవితంలో కలహం ఎంత పెరుగుతుందో మన జీవితంలో నాశనం కూడా అంతే జరుగుతుంది. స్నేహితులారా, దాని వల్ల కుటుంబ శాంతి, ఆనందం అన్ని భంగమవుతాయి, అన్ని విచ్ఛిన్నమవుతాయి. జీవితంలో ఒక సమయం వస్తుంది, అప్పుడు అన్నదమ్ములు ఒకరి ముఖం ఒకరు చూసుకోరు. కుటుంబంలో అలాంటి శత్రుత్వం కూడా ఏర్పడుతున్నాయి. మన ఇల్లు కూలిపోయి చెల్లా చెదురు అయిపోయిందా అన్నట్టు ఎక్కడో ఒక చోట స్నేహితులారా, అలాంటి కొన్ని క్లిష్ట పరిస్థితుల సమయం కూడా మీ జీవితంలో నడుస్తూనే ఉంటున్నాయి. దీనివల్ల ధన వైభవం పొందే సంకేతాలు, కొత్త మార్గాలు కూడా నెమ్మదిగా మీ జీవితంలో చాలా తక్కువ అవుతూ వచ్చాయి. చెప్పాలంటే సమయం చాలా కఠినంగా మారిపోతుంది. మీరు సంతోషంగా ఉండాలనుకున్న సంతోషం పూర్తిగా మాయమైపోతున్నట్లు అవుతుంది. ముఖంలో అసలు శాంతి లేకుండా చాలా ఆందోళన కనిపిస్తుంది. కుటుంబంలో గందరగోళం పెరిగినప్పుడు అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక సమస్యను దూరం చేస్తే మరొకటి మన ముందు వచ్చేస్తుంది. మనిషి మరింత ఆందోళన చెందాల్సి వస్తుంది. ఎక్కడో ఒక చోట స్నేహితులారా, జీవితంలో అలాంటి గందరగోళం నడుస్తూనే ఉంటుంది. అది మీ అందరికీ చాలా నష్టం మరియు చాలా ఇబ్బందికి కారణమవుతుంది. కానీ ఇప్పుడు ఏ కారణాలు, ఎన్ని కారణాలు ఏర్పడ్డాయో, దాని వెనక ఎవరి హస్తం ఉందో, అనగా బయటి వారి హస్తం మీ కుటుంబాన్ని పాడు చేయడంలో లేదా నాశనం చేయడంలో ఉందా, లేదా మీ జీవితంలో ఏ కారణం ఉన్నా ఆ అసలు కారణం అంతా ఇప్పుడు మీకు తెలియబోతుంది. ఇంట్లో పెరిగే కలహం, కుటుంబంలో ఉండే గందరగోళం, చిన్న చిన్న విషయాలకే ఎప్పుడు జరిగే వివాదాలు, బంధాలలో ఎప్పుడు ఏర్పడే బీటలు, బంధాల్లో ఎప్పుడు కనిపించే కఠినత్వపు సభ్యవ్యత, రాబోయే ఇరవై నాలుగు గంటలలో స్నేహితులారా ఆ సభ్యవతలు చాలా వరకు దూరమవుతాయి. దానివల్ల మీ అందరి ముఖాల్లో ఒక ప్రత్యేకమైన సంతోషం కూడా కనిపిస్తుంది. అవును స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో జీవితంలో కలహం దూరం కాబోతుంది. మీ జీవితం ఒక కొత్త సంతోషపు ఎగురుతూ మీరందరూ జీవితంలో ఆనందాన్ని కూడా పొందబోతున్నారు. అది కూడా ఈ తదుపరి ఇరవై నాలుగు గంటలలోనే. స్నేహితులారా, మీ జీవితంలో ఆగిపోయిన వృద్ధి, వృద్ధికి ఉన్న వనరులు ఏవైతే మూసుకుపోయాయో ఇప్పుడు మీ జీవితం నుండి ఆ సమస్య చాలా వరకు దూరం అవుతుంది. అలా కనిపిస్తుంది కూడా. ఎందుకంటే ఈ రోజు సాక్షాత్తు ధనదేవుడైన కుబేర దేవుడు మీ ఇంటికి రాబోతున్నాడు. ఇంట్లో ఏర్పడిన ప్రతికూల పరిస్థితులు, మీ జాతకంలోని ప్రతికూల గ్రహ సంచారాలు ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. దానివల్ల మీ కుటుంబంలో ఒక కొత్త సంతోషపు ఉత్సాహం, ఒక కొత్త జీవితపు ముఖాలు మీ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఇది మీ అందరికీ చాలా గొప్ప సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఇది మీ మనసులోని ఆందోళనలు, మనసులోని బాధను దూరం చేసేస్తుంది. మరియు భగవాన్ శ్రీ కుబేర ధామం యొక్క కృపతో మీ అందరి జీవితంలో ఇప్పుడు మంగళకరమైన అనగా శుభకరమైన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ఇప్పుడు మీ జీవితంలో ధనానికి సంబంధించిన సమస్య, కుటుంబంలో పదే పదే వచ్చే సమస్య, కొన్నిసార్లు ఖర్చుల విషయాల్లో జీవితంలో వచ్చే కలహాలు మరియు ఈ రోజు స్నేహితులారా మీ జీవితంలో ఈ కలహాల సభ్యత చాలా వరకు దూరమవుతాయి. దానివల్ల మీ అందరికీ ఒక ప్రత్యేకమైన సంతోషం కూడా చూడడానికి లభించవచ్చు. అవును స్నేహితులారా, మరి మీ జీవితంలో నడుస్తున్న ఈ అన్ని రకాల కలహాలు దూరం అవడం వల్ల మీరందరూ ఒక శాంతియుత క్షణాన్ని జీవించబోతున్నారు. జీవితంలో ఒక శాంతియుత జీవితాన్ని గడపబోతున్నారు. మరి మీ ముఖాలపై చిరునవ్వు కూడా రాబోతుంది. ఈ ఇరవై నాలుగు గంటల సమయం వ్యవధిలో భగవాన్ శ్రీ కుబేర దేవుడి కృపతో మీ అందరి జీవితం నుండి అన్ని ప్రతికూల వస్తువులు, ప్రతికూల శక్తులు, జీవితంలో మీకోసం ఏర్పడిన ప్రతికూలత అంతా కూడా, ప్రతికూల మార్గాలు ఏవైతే నడుస్తున్నాయో అవి ఇప్పుడు పూర్తిగా దూరమవుతాయి. జీవితంలో మీ చుట్టూ సానుకూలత ఉంటుంది, మీకు సంతోషం లభిస్తుంది. మరియు మీరందరూ కూడా ఇప్పుడు మీ ఆలోచనను కూడా చాలా సానుకూలకంగా, చాలా బలంగా, చాలా మంచిగా ఉంచుకోవాలి. మీరు ప్రతికూలతకు దూరంగా ఉండాలి. ఎప్పుడు ప్రతికూల ఆలోచనలు కలిగి ఉండే, ఎప్పుడు ప్రతికూల మార్గంలో నడిచే వ్యక్తులకు ఎల్లప్పుడూ మీరు దూరంగా ఉండండి. అప్పుడే స్నేహితులారా మీరందరూ జీవితం సుఖశాంతులతో జీవించగలుగుతారు. మీ జీవితంలో మంచి రోజులు లభిస్తాయి. మీరు జీవితంలో తప్పుడు మార్గంలో నడుస్తున్న వ్యక్తులతో ఉంటే, వారి అడుగుల్లో అడుగు కలిపితే ఒకరోజు స్నేహితులారా మీరు కూడా ఈ మొత్తం సమాజంలో తప్పు అని నిరూపించబడతారు, తప్పుగా మారిపోతారు. మీరు ఏదైనా చేయండి లేదా చేయకండి, కానీ మీరు తప్పుడు వ్యక్తులతో ఉంటే, తప్పుడు వ్యక్తులతో సమయం గడిపితే ప్రపంచంలో మీరు కూడా తప్పుడు మనిషిగా మారిపోతారు. అందుకే ఏ విషయం మీకు చెడ్డ పేరు తెస్తుందో, ఏ విషయం మీ భవిష్యత్తును పాడు చేస్తుందో మీరు జీవితంలో ఆ విషయాలకు ఎల్లప్పుడూ దూరంగా ఉండడమే చాలా మంచిది, చాలా ఉత్తమం కూడా. కాబట్టి మీరందరూ ఈ రోజు మీ జీవితంలో ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. స్నేహితులారా, కొంతమంది మనుషులు ఈ విషయాలను జోక్గా తీసుకుంటారు. వారికి వారు తప్పు చేసినప్పుడు అప్పుడు వారికి అర్థమవుతుంది మేము ఎంత పెద్ద తప్పు చేశామో అని. అందుకే స్నేహితులారా, మీకు చెప్పే విషయాలు మీ భవిష్యత్తుకు, మీ జీవితానికే మంచివి. మేము మీకు జ్ఞానం ఇస్తున్నాము మరియు మీరు దానిని జోక్గా తీసుకుంటున్నారు అంటే దానితో మాకు ఏమీ నష్టం ఉండదు. జీవితం మీది, మీకు ఎలా జీవించాలని ఉంటే అలా జీవించండి. కానీ మీకు దెబ్బ తగిలినప్పుడు ఆ క్షణంలో మీకు అనుభవం అవుతుంది. దెబ్బ తగిలి మనకు అనుభవం అయ్యే సమయానికి చాలా ఆలస్యమైపోతుంది. అందుకే మేము చెప్పాలనుకున్నది ఏమిటంటే, మీరు జీవితంలో ముందు తప్పు చేసే పశ్చాత్తాపడకుండా ఉండడానికి మీరు ఇప్పుడే ముందు జాగ్రత్త ఉండండి. అప్పుడే ముందుకు వెళ్ళి ఆ తప్పుకు బాధపడకుండా, ఇబ్బంది పడకుండా ఉంటారు. కాబట్టి ఈ విషయంపై మీరందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు సమయ వ్యవధిలో భగవాన్ కుబేర దేవుడి యొక్క పెద్ద కృప మీపై ఉండబోతుంది. కాబట్టి ఈ రోజు మీ ధనంలో చాలా మంచి వృద్ధి జరగబోతుంది. మీ ధన సంపదలో ఉన్న సమస్య, మీ ధన లోటు దూరం కావచ్చు. మీ డబ్బు ఎక్కడైనా ఆగిపోయి ఉన్నా, ఎవరికైనా మీరు అప్పు ఇచ్చి ఆ వ్యక్తి మీకు ఇవ్వడం లేదని మోసం చేయాలనుకుంటున్నాడని అనిపిస్తున్నా, ఈ రోజు స్నేహితులారా మీ చిక్కుకుపోయిన డబ్బు అంతా మీ వద్దకు స్వయంగా నడుచుకుంటూ రాబోతుంది. మీరు ఎవరి దగ్గరైతే డబ్బు పొందాల్సి ఉందో లేదా ఎవరి దగ్గరైతే మీ డబ్బు ఆగిపోయి ఉందో ఆ వ్యక్తులంతా ఈ రోజు మీ వద్దకు స్వయంగా తిరిగి వస్తారు. ఈ రోజు సమయ వ్యవధిలో కుబేర దేవుడి కృపతో మీ జీవిత కాలంలో ధనానికి సంబంధించిన సమస్యలు చాలా వరకు దూరం అవుతాయి. ధనం విషయంలో మీకు మంచి లాభం లభించడం వల్ల మీ మనసుకు చాలా సంతోషం లభిస్తుంది, చాలా శాంతి లభిస్తుంది. ఈ దుఃఖం దూరం అవడం వల్ల మీరందరూ కూడా ఒక ప్రత్యేకమైన జీవిత ఆనందాన్ని కూడా తీసుకుంటారు. స్నేహితులారా, జీవితంలో మీరు డబ్బు లావాదేవీలు ఎవరితోనైనా చేయండి, కానీ అపరిచితులతో కాదు. ఎవరినైనా ఒకసారి మోసం చేస్తే అతనితో మళ్ళీ ఎప్పుడు చేయకండి. ఎవడైతే ఉప్పు తిని ఉప్పు ద్రోహం చేస్తాడో అతనితో మీ జీవితం మొత్తం గడిచిపోయినా సరే. కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అవును స్నేహితులారా, ఈ రోజు మీ ఉద్యోగంలో పని నైపుణ్యం పెరుగుతుంది. అధికారులు కూడా మీపై ప్రసన్నంగా కూడా కనిపిస్తారు. ఈ సమయంలో మీరు మీ ఏదైనా ప్రత్యేక నైపుణ్యాన్ని చూపించడానికి ప్రయత్నించండి. దానివల్ల మీ ప్రతిభ కూడా ప్రజల ముందు పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా మార్పులు లేదా మెరుగుదల సంబంధిత పనుల కోసం ప్రణాళిక వేస్తుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే వాస్తు నియమాలను తప్పకుండా పాటించండి. ఈ సమయంలో ఇతరుల వస్తువులు, మాటలపై ఎక్కువ దృష్టి పెట్టకుండా మీ పనిపై మీరు ఏకాగ్రతతో ఉండాలి.
సమయం సాధనతో అనగా అవకాశాలతో కూడుకున్నదిగా ఉంటుంది. దాన్ని పూర్తి సహకారాన్ని తీసుకోవడం చాలా అవసరం. ఏదైనా పని చేయడానికి ముందు దాని రూపురేఖలను అనగా ప్లాన్ ను సిద్ధం చేసుకోవడం వల్ల మీకు సరైన విజయం కూడా లభిస్తుంది. ఆస్తి కొనుగోలు, అమ్మకానికి సంబంధించిన వ్యాపారంలో లాభదాయకమైన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఆస్తికి సంబంధించిన కొనుగోలు, అమ్మకం చేయాలనుకుంటే మీకు సమయం చాలా మంచిది. ఈ సమయంలో మీకు చాలా మంచి లాభాలు లభించవచ్చు. ఈ పనిలో మీరు చేసిన కృషి మీకు నష్టాన్ని కాకుండా లాభాన్ని మాత్రమే అందిస్తుంది. ఏదైనా అద్భుతమైన డీల్ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. వ్యాపార కార్యకలాపాలు సజావుగా సక్రమంగా నడుస్తాయి. అయినప్పటికీ వాటి ఫలితాలు రావడానికి కొంత ఆలస్యం కావచ్చు. కాబట్టి అది మీకోసం చాలా అద్భుతంగా ఉండబోతుంది. స్నేహితులారా, ఆలస్యమైనా పర్లేదు కానీ పక్కాగా ఉంటుంది అని అంటారు కదా. అవును స్నేహితులారా, ఈ సమయంలో ఆఫీస్లో ప్రమోషన్ కు సంబంధించిన ఏదైనా శుభవార్త వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. మీ ఆఫీసులో మీ పని కారణంగా మీ అందరికీ ఈ రోజు మంచి ప్రమోషన్ లభిస్తుంది. అది మీ ముఖంపై ఒక ప్రత్యేకమైన సంతోషాన్ని కూడా తీసుకొస్తుంది. ఇంటి వాతావరణం కూడా సంతోషంగా మరియు చాలా మంచిగా ఉండబోతుంది. ప్రేమికులు ప్రేయసికి కూడా కలుసుకునే అవకాశం లభిస్తుంది. యువకులు ఎవరైతే ప్రేమలో ఉన్నారో ఈ సమయంలో వారికి చాలా అద్భుతమైన సమయం. ఈ సమయంలో వారు తమ ప్రేమికులను కలుసుకునే అవకాశం లభిస్తుంది. దానివల్ల వారు చాలా సంతోషంగా కనిపిస్తారు. అవును స్నేహితులారా, మరియు ఎవరైతే ఎవరినైనా ప్రేమిస్తున్నారో, ఎవరికైతే ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో వారికి కూడా ఒక శుభవార్త ఏమిటంటే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ముందుకు వేసిన అడుగు మీ అందరి జీవితంలో విజయాన్ని కూడా ఇవ్వగలదు. ఆరోగ్యం గురించి మాట్లాడితే చర్మ సంబంధిత అలర్జీల వంటి సమస్య పెరగవచ్చు. కాలుష్యం మరియు ఎండ నుండి మీ చర్మాన్ని రక్షించుకోండి. తద్వారా మీ ఆరోగ్యం బాగా ఉంటుంది మరియు మీ ఆరోగ్యంలో ఉన్న సమస్య దూరమవుతుంది. కుటుంబంలో భవిష్యత్తు దిశపై చర్చ జరుగుతుంది. పెద్దల సూచనలు మీకు ధైర్యాన్ని, సాహసాన్ని ఇస్తాయి. పిల్లల కలలపై గంభీరమైన చర్చ జరగబోతుంది కాబట్టి గృహిణులు ప్రయాణ ప్రణాళికలను ముందుగా తీసుకువెళ్తారు. వ్యాపారంలో విదేశీ సంబంధాల నుండి కూడా ఉత్సాహం లభిస్తుంది. మరి కొత్త పనులకు ప్రారంభించడం వల్ల జీవితంలో మెరుగైన అన్వేషణ కూడా లభిస్తుంది. మరియు ఉదయం సమయంలో ఆలోచనలో స్థిరత్వం లేకపోవడాన్ని పెంచవచ్చు. మాటలలో తడబాటు ఉండవచ్చు. మౌనంగా ఉండే ధోరణి ఉండవచ్చు. అన్యాయంగా ఆలోచించిన పనులు చేయాల్సి రావచ్చు. మరియు ధనం రాబడిలో అడ్డంకులు వస్తే అవి దూరం అవుతాయి. మధ్యాహ్నం నుండి పరిస్థితి బలపడుతుంది. అది రాత్రి వరకు మీకు కొనసాగుతూనే ఉంటుంది. మీరు చేసే పనులకు గౌరవం లభిస్తుంది. ఇతరుల సహాయం లభించడం వల్ల మీరు మీ పనులను అద్భుతంగా పూర్తి చేసి ముందుకు కూడా సాగుతారు.
మరియు ఈ సమయంలో మీకు అదృష్ట సంఖ్య ఐదు ఏడు తొమ్మిది అవుతుంది. మరియు శుభ రంగు నీలం రంగు అవుతుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో రాబోయే కష్టాల మలుపు, ఆర్థిక ఇబ్బందులు మరియు బంధాల సమస్య నుండి రక్షణ పొందడానికి మరియు కుబేర మహారాజు అనుగ్రహాన్ని స్థిరంగా ఉంచుకోవడానికి ఈ పరిహారాన్ని పాటించండి. మరియు స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మరియు ఆ తర్వాత కూడా ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కుబేర మహారాజు మరియు మహాలక్ష్మి దేవిని కలిపి పూజించండి. ప్రతికూల శక్తులు తొలగి ధనం స్థిరంగా ఉండడానికి రోజు కనీసం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం లక్ష్మీ కుబేరాయ ధనధాన్య సమృద్ధి దేహి దేహి స్వాహ. మరియు స్నేహితులారా, మీ పూజా స్థలంలో ముఖ్యంగా ఇంటి ఈశాన్య లేదా ఉత్తర దిక్కులో నెయ్యి దీపం వెలిగించండి. కుబేర దేవుడు ఉత్తర దిశకు అధిపతి. కుబేర మహారాజు మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు. మరియు తులారాశి మిత్రులారా, మీరెప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.